Hello కాకా, నమస్తే అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మేమైతే ఈ రోజు అయితే చాలా అంటే చాలా జల్దీ వెళ్ళిపోతున్నాం కాకా. ఎందుకంటే పెద్ద పెద్ద మార్కెట్లు అన్నీ బంద్. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు అన్ని వాళ్ళు కొన్న వాళ్ళందరూ. కొంచెం జల్దీ వెళ్తే పది రూపాయలు ఐదు రూపాయలకు తక్కువ దొరుకుతుందని మేమైతే జల్దీ వెళ్ళిపోతున్నాము. ఇక రాంబాబు అంకుల్ కూడా వచ్చేస్తున్నాం మనతో పాటు ఎవరైతే మార్కెట్కి. చలో కాకా, సెవెన్ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుంది టైము. జల్దీ అంటే జల్దీ బయలుదేరిపోతున్నాం. ఎందుకంటే బోయినపల్లి మార్కెట్ బంద్ చేయాలా, బోయినపల్లి గుడిమల్కాపూర్ అన్నీ బంద్ చేయాలా. ఎందుకంటే అక్కడ ఏమో ఇన్సిడెంట్ అయిందంటే బంద్ అయిపోయింది. అందుకే జల్దీ వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే రేట్లు ఎక్కువ అయిపోతాయి అక్కడ అంతా బంద్ కదా. రైతన్నలు మళ్ళీ డబల్ రేట్లు వేస్తారు. కొంచెం ముందుకు వెళ్ళినాం అనుకో, ఓ ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గించి తీసుకుని వచ్చేసరికి మంచిగా మనకు కూడా ఫ్రీ అవుతుంది. జల్దీ వచ్చేస్తే మనకు కూడా టెన్షన్ ఉండదు. అందుకే మా బావ కూడా వచ్చేసింది. అలా ఎన్ని రోజులు రానందుకు రుమాలు కట్టుకొని కట్టుకోకుండా వస్తుండు. అందుకే రుమాలు కట్టుకొని గుర్తుపడతాను అనేసరికి కట్టుకున్నాను అనమాట. చలో మేమైతే పోతున్నాం కాక. మీకైతే ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
రిపబ్లిక్ డే సందర్భంగా ఇండియన్ ఆఫ్ రోడ్ క్లాన్ అనే బైక్ రైడర్స్ వినూత్న కార్యక్రమం నిర్వహించారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం తిరుమలాపూర్ సమీపంలోని టమాటా పంటలో కలుపు తీశారు. పద్దెనిమిది మంది యువతి యువకులు గ్రామంలోని పేద రైతును ఎంచుకున్నారు. అతడి పొలంలో టమాటా పంటలో కలుపు తీసి రైతు కష్టాన్ని పంచుకున్నారు. ప్రతి ఏటా ఇలాంటి స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. పొలంలో కలుపు తీయడం కష్టంగా ఉన్నా చాలా ఆనందం కలిగిందని క్లాన్ సభ్యులు తెలిపారు.
చూసినట్టున్నారు కదా కాక, ఇండియన్ ఆఫ్ రైడర్ వాళ్ళు అన్న వాళ్ళు అయితే చాలా అంటే చాలా మంచి పని చేసారు. అంటే అట్లాంటి ఆలోచనలు <clears throat> ఎవరికి రాదు, అన్న వాళ్ళకి వచ్చింది. చాలా అంటే చాలా సంతోషం. ప్రతి ఒక్క రైతన్నలకి ఎవరు ఎవరైతే ఇంకా చాలా మంది క్రియేట్ అవ్వాలి, చాలా అంటే చాలా మంది క్రియేట్ అవ్వాలి. అన్న వాళ్ళు ఆలోచించినట్టు ప్రతి ఒక్క కాలేజ్ కానీ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఎవరైనా సరే అట్లా ఒక పది మంది ఐదు మంది కలిసి రైతన్నలకి ఉపయోగపడితే చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటాయి. అంటే రైతన్నకి సగం కూలీలైనా పైసలు అయిపోతాయి. అట్లాంటిది అన్న వాళ్ళు అంత మంచి ఆలోచనలు అసలు వచ్చిందంటే అసలు గ్రేట్ అనుకోవాలి. నేనే షాక్ అయినా అసలు. ఆ రాత్రి ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే అన్న వాళ్ళు పెట్టిరన్నమాట. అరే ఇంత మంచి ఆలోచన ఎప్పటి నుంచి వచ్చిందంటే అసలు నేనే షాక్ అయినా. ఇట్లాంటి అంటే అన్న వాళ్ళు ఆలోచించినట్టు ఇంకా చాలా మంది ఆలోచించి అట్లా హెల్ప్ఫుల్ అయితే, అంటే రోజే మొద్దు మీకు ఎప్పుడైనా హాలిడేస్ ఉంటే కానీ వీకెండ్స్ ఉంటే కానీ ఇట్లా రైతు అంటే కూరగాయల రైతన్నలకి కాదు, ప్రతి ఒక్క రైతన్నలకి ఉపయోగపడుతుంది మనం అట్లా. సో నాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందం ఉంది. ఇంకోటి ఏంటంటే దాంట్లో ఒక అన్న అడిగింది ఏం క్వశ్చన్ అంటే, ఒక రైతు సొంతంగా పండించిన పంట ఒక రైతు అన్న చేత వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తాం అంటే, మన మన వంటి మామిడిలో అయితే పక్కా మన రైతన్నలే అమ్ముతారు, బ్రోకరే ఉండరు. మీరు చూస్తున్నారు కదా, మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోలో రైతన్ననే అమ్ముతారు, వేరే వాళ్ళు అస్సలు అమ్మరు.
అన్న దాంట్లో అడిగినట్టే మనం మొత్తం ఒంటి మామిడి చూపిస్తుంది అదే. సో నాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందం అనిపించింది. అన్న వాళ్ళు ఒక ఐదు ఆరు మంది కలిసి రైతన్నలా హెల్ప్ఫుల్ అయ్యారంటే అసలు హ్యాట్స్ ఆఫ్ అన్న, హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్ మీకైతే. చలో చలో కాకా, మనమైతే ఎప్పుడైతే మన బాస్ని కలవబోతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇంకో గంటలో మనం ఒంటి మామిడి మార్కెట్కి అయితే వెళ్ళబోతున్నాం. మా బావ అయితే ఫుల్ అంటే ఫుల్ స్పీడ్, అంటే మరీ అంత స్పీడ్ కాదు, అరవైలోనే పోతున్నాం కానీ గాలి అట్లా కొడుతుంది. పోతున్నాం ఇక. చలో కాకా, ఫైనల్ అయితే మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వస్తే, సారీ సెవెన్ ఫార్టీ ఫైవ్కి వస్తే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే వచ్చేసినాం మార్కెట్లోకి. ముల్లంగి తెప్పుతున్నారు చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది మార్కెట్. అప్పుడే నిండింది మార్కెట్ అయితే. ఈరోజు రేట్లు ఎట్లుంటాయో ఏందో చూడాలి, ఎట్లుంటాయో మరి, ఎక్కువ ఉంటాయేమో నాకు తెలిసి, చూద్దాం. ఇక మా బావ రుమాలు కట్టినంటే ఇక సొమ్ము వస్తుందారే. మార్కెట్ అయితే ఫుల్ హడావిడి హడావిడి ఉంది. టమాటా రేటు కనుక్కొని చెప్తాను మీకైతే. ఫైనల్లీ కాక టమాటా అయితే తీసుకున్నాం నూట ఎనభై రూపాయలు లెక్క. ఎంత, ముప్పై బాక్సులు తీసుకున్నాం, ముప్పై బాక్సులు తీసుకున్నాం నూట ఎనభై లెక్క. మా వాళ్ళు ఇక మా అమ్మ చిక్కుడుకాయ తీసుకుంది, అలసందలు తీసుకుంది, కిలో ముప్పై లెక్క. ముప్పై కిలోలు తీసుకున్నాం. ఇక లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. మళ్ళా మాలు దొరకదు, జల్దీ అంటే జల్దీ తీసుకో, జల్దీ తీసుకోవాలి మాలు, లేకపోతే దొరకదు. ఎంత రేటు ఉన్నా పది రూపాయలు ఎక్కువ తక్కువ కానీ తీసుకోవాలి, తప్పదు అట్లా. ఇగో చిక్కుడుకాయ ముప్పై రూపాయలు కిలో, సూపర్ ఉంది క్వాలిటీ అయితే. చెప్పినా కదా రైతన్న తన రైతన్న తన మాలు తనే అమ్ముకుంటాడు ఇక్కడ. ఎన్ని రోజులు అంటే చెప్తాం అనుకున్నా కానీ మర్చిపోయినా, సారీ. రైతన్న తన మాలు తనే అమ్ముకుంటాడు ఇక్కడ, వేరే వాళ్ళు అమ్మరు. అందుకే ఇక్కడ వచ్చి కొనాల్సి వస్తుంది. అంటే తక్కువ రోజు ఎక్కువ కాదు, రైతన్న బతకాలి కదా అట్లా. ఫ్లవర్ దగ్గర అయితే మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్, అంటే జనాలు కాలీఫ్లవర్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎంత ఉందో రేట్ మరి అని బాగా చేస్తారు తెలుసు కదా. ఇగో రైతన్న తన మాలు తనే అమ్ముకుంటాడు ఇక్కడ, ఎవరు అమ్మరు. ఇక చూస్తారు కదా, పువ్వులు మాత్రం పదిహేను రూపాయల కంటే ఎక్కువ లేదు, లాస్ట్కి ఇరవై రూపాయలు అవుతుంది అంతే. క్యాబేజీ పదమూడు రూపాయలు, తగ్గేదేం లేదా
చేద్దాం, చూసేద్దాం.
అట్లా. ఎక్కువ తీసుకుంటే తగ్గిస్తారు అన్న వాళ్ళు అయితే, తక్కువ కాబట్టి ఇక తగ్గరు ఏడైనా అంతే. దొండకాయ బాక్స్ వచ్చేసి ఎనిమిది వందలు, ఇరవై కిలోలు ఉంటాయి.
అన్న కలవక చాలా రోజులు అవుతుంది. ఏడికి పోయినావా అన్న? శబరికి పోయినావా?
ఏడు అబ్బా.
మరి మిర్చి చేసినావు ఏం రేటు? క్యాప్సికమ్ కూడా తీసుకున్నాము, నలభై రూపాయలు కిలో. ఇక్కడ రైతన్నలదే, లోకలే, బోయినపల్లి నుంచి ఏం రాలే, ఇది లోకల్, ఇది బాగానే ఉంది. క్యాలీఫ్లవర్ దగ్గర అయితే ఫుల్ హడావిడి హడావిడి ఉంది. బీరకాయ తొమ్మిది వందలు కావాలంటే కూడా తీసుకుంటారు. ఇక వంద రూపాయల కిలో అమ్ముతారేమో మొన్న వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మిర్చి ముప్పై ఐదు రూపాయలు కిలో, పది కిలోలు అయితే ప్రస్తుతానికి తీసుకున్నాం. ఇవన్నీ తీసుకున్నామో తెలియదు. ఏమో ఈ క్యాబేజ్ ఎనిమిది కిలోలు ఉంటుందేమో, మోసుకొని వచ్చేసరికి కిడ్నీలో పోయినట్టుండే. చూడు యంగ్ రైతు మొత్తం వంకాయలు ఏం రేట్ వస్తున్నావు?
నూట యాభై
నూట యాభై కవర్ అంట. బతిమలాడతారు వానికి. ఇట్లా రైతులు చిన్న పెద్ద అని కాదు, అందరు రైతులే. ఎనిమిది ఐదు వందల ఆరు వందల ఆగు చెప్పినా కదా నేను, అది మనకు చూసి ఐదు వందలు అంటారు, వేరే వాళ్ళు అయితే మూడు వందలు అంటారు, అంతేనా?
ఐదు వందలు లేదు, వేరేటోళ్ళకైతే ఆరు వందలు, నీకైతే ఐదు వందలు.
ఆరు వందలు అయితే ఐదు వందలు, మొత్తం ఉల్టా చెప్తాను అన్న. కరివేపాకు కూడా తీసుకున్నాం, ఐదు వందలు బారు, ఎనిమిది కిలోలు ఉంటుంది. కాకా ఆకుకూరల కోసం మళ్ళీ అయితే నేను అంటే కొత్తిమీర పుదీనా కోసం అయితే సంచి తీసుకుని పోతున్నా. మొత్తం ఖాళీగా ఉంది ఇక్కడ, మొత్తం ముందైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది, ఇక్కడ మొత్తం ఖాళీగానే ఉంది. కాకా కాకరకాయ అయితే చాలా రోజులకు తీసుకున్నా, నాలుగు వందలు కవరు, పదిహేను కిలోలు ఉంటాయి. నాలుగు వందల కవర్ అంటే ముప్పై కిలోలు తీసుకున్నా. కాక ఆకుకూర సెక్షన్కి అయితే వచ్చిన మళ్ళీ అయితే మా అమ్మ ఏం తీసుకున్నా చూపిస్తాను మీకు అయితే. ఆకుకూరలు ఫుల్ హడావిడి హడావిడి ఉంది ఇక్కడైతే. రేట్లు తక్కువ ఉంది ఎక్కువ తెలియదు కానీ ఫుల్ హడావిడి హడావిడి ఉంది. రోడ్డు మీదకి ఎక్కిరా అందరూ. అంకుల్ అయితే నెల తర్వాత వచ్చిండు. చెప్పంకుల్ ఏంది వాతావరణం?
నాకు బాగానే ఉన్నాయి కూరగాయలు, రేట్లు కూడా బాగానే తక్కువ ఉన్నాయి.
ఎట్లుంది క్వాలిటీ?
క్వాలిటీ ఫ్రెష్గా ఉంటుంది అబ్బా, ఇక్కడ సంతలో బాగానే ఉంటుంది.
అంకుల్ అయితే ఫుల్ కామెడీ ఉంటుంది కానీ ఈరోజు కామెడీ లేదు.
అరే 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 అరే
అడుగుతారు కామెడీ చేస్తలేదు రాంబాబు అంకుల్ అని.
చేస్తారు చేస్తారు, మాలు పట్టాక చేస్తారు.
సరే నెక్స్ట్ బిజినెస్ తీసుకున్నాం ముప్పై కిలోలు. ఎంత? ముప్పై ఐదు రూపాయలు పడ్డది కిలో. ఎంత ముప్పై ఐదు రూపాయలు అంటే కొంచెం తక్కువనే ఉంది. నలభై రూపాయలు కిలో అంటే మంచిగా అర్ధ కిలో ముప్పై అనుకున్నా, అర్ధ కిలో.
ఫ్రెష్ యాభై నలభైలో బయట అయితే ఫ్రెష్గా ఉండవుగా, ఈ సన్నగా ఉన్నాయి.
అవును
ఏమన్నా ఈ బీరకాయలు, ఏ బీరకాయలు అక్కడ వెయ్యి రూపాయలు అంత బీరకాయ. ఇక్కడ నాకు ఎంత దొరికింది? ఆరు యాభై దొరికింది.
చూసినారు కదా, అట్లా ఫ్రెష్ ఉంటుంది. ఏ రోజు మార్నింగ్ మార్కెట్ అయితే బండి ఉండదు, ఎనీ టైం ఏ రోజు నడుస్తూనే ఉంటుంది.
అమాస లేదు, పొన్ను లేదు, ఏ రోజైనా సరే
పెన్నడంకాయ తీసుకున్నాము. శుక్రవారం నుంచి పెన్నడంకాయ స్టార్ట్ అయితే ఇంకా ఎండు కాలేదు మాది. రాంబాబు గారు అయితే ఇది తీసుకుండు క్యారెట్.
సూపర్ అంటే సూపర్ ఉంది. మన రైతన్నలు ఇప్పుడు వచ్చారు. పాత వీడియోలో కామెడీ చేయలే, ఇగో ఈయననే.
నేనే నేనే కానీ రేట్లు అయితే వేస్తలేరు రైతులు. కానీ కారణాలు ఇవే.
కాదు రైతులు అంటే రైతులు అమ్ముకుంటారా వేరే వాళ్ళు అమ్ముతారు? ఈడ
రైతులు బోయినపల్లి నుంచి తెచ్చి ఈడ అమ్ముతారు కొంతమంది దళారులు.
లోకల్ వాళ్ళు అయితే అమ్ముతారా లేదా?
నీ అసలు దళారులు తెచ్చి అమ్ముతురు ఈడ.
ఏ నేను ఎందుకు కొంటా, నేను ఎందుకు వచ్చి అమ్ముతా అని మీలాంటి రైతులు తెచ్చి అమ్ముతారా లేదా మీ మాల్ మీదే?
తెచ్చి అమ్ముతున్న మామూలు కానీ ఒక ఫార్టీ పర్సెంట్ బోయినపల్లికి తెచ్చి దళారులు అమ్ముతారు.
అదే అట్లా ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్.
దానివల్ల రైతులకు ఎఫెక్ట్ అయింది.
ఇగో దేవరా అన్న, దేవరా ఇగో ఆయన రేట్లు చెప్తాడు, వీళ్ళేమో ఇస్తారు.
ఆయన పన్నెండు.
హడావిడి హడావిడి ఉంది. ఇగో అన్న దగ్గర తీసుకున్నా చిక్ కాకరకాయ, చిక్కుడుకాయ కూడా తీసుకుందాం అనుకున్నా. మా అమ్మ తీసుకున్నా లేదో తెలియదు. అమ్మాలి మనం ఇక్కడ ఫైనల్లీ ముల్లంగి కూడా తీసుకున్నాం. రెండు వందల డెబ్బై పీసులు అంట. ఇగో కొత్త రెండు సించలు నింపింది మా అమ్మ. మాలాడే మాల అయితే ఫుల్ అంటే ఫుల్ లోడ్ అయిపోయింది. ఆ అంకుల్ మొత్తం నింపి ఇగో చల్లగా చూస్తారు మా బావ కూడా. మాల అయితే ఫుల్ లోడ్ అవుతుంది. ఇంకా ఇంకా ఏమేమి కొంటామో చూడాలి. లోడ్ మొత్తం నింపినాం చాలా అంటుంది అమ్మ. దేనికా చాలంట. లోడ్ అయితే నింపినాం. ఈ అన్న కూడా లోడ్ నింపిండు, ఇక పోతాడు, దుమ్ము దులుపుతాడు. ఇక టమాటా ఏం రేట్ వేసినాం? రెండు వందలా?
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది టమాటా. చలో మా బావ పైనకి ఎక్కితే ఎక్కిండో ఇక సర్దేశినికి.
ఇది ఇక్కడ పెట్టేసి బాగుంది కదా.
ముల్లంగి అన్నీ వేసేసినాం. ఇలా మా అమ్మ కూడా చాలా వెళ్ళిపోదాం పంటుంది. పదిన్నర అవుతుంది. పదిన్నర కల్లా మొత్తం వేసేసుకున్నాం మొత్తం మాల అయితే.
మాల్ తక్కువ వచ్చింది అలా, మాల్ తక్కువ వచ్చింది అలా.
తక్కువ వచ్చింది. ఇంకా రైతన్నలే తక్కువ ఉన్నారు, ఎక్కువ లేరు ఇవాళ.
బాగా జనాలు కొనలు కూడా తక్కువ వచ్చారు.
అవును మొత్తమే తీసుకున్నాము. లోడ్ అయితే అయింది. ఇక పోతాం ఇక మేము కూడా ఈరోజు జల్ది వెళ్ళిపోతున్నాం మేము.
ఇవాళ బోయినపల్లి లేదు, ఈరోజు బోయినపల్లి లేదు. చాలా మంది బోయినపల్లి వాళ్ళు వచ్చారు.
అవునా, గుర్తుపట్టారా మీకు?
మొత్తం వాళ్ళకి సినిమా కూడా అయిపోయింది. వాళ్ళకి
సినిమా కూడా అయిపోయిందా?
వాళ్ళకి రెండు వందల అరవై వేసారు,
నువ్వు నూట ఎనభై వేసినావు, చెప్పొద్దా? నూట ఎనభై వేసినాను.
నూట ఎనభై వేసాము మేము.
ఇంకా ఎంతనే రేటు? ఏది యాభై అంట కవరు. బాగుంది క్వాలిటీ. చాలు ఇక మా కాడికి అవన్నీ తీసుకున్నాం చాలు. ఇంటికి పోదాం. బీరకాయ ఏడు వందలు కవరు. ఫుల్ అంటే ఫుల్ వస్తుంది బీరకాయ, కానీ రేటు తగ్గుతలే. దోసకాయ మూడు యాభై కవర్. ఎన్ని? ఇరవై కిలోలా?
ఇరవై కిలోలు ఇరవై కిలోలు
మొత్తం నిన్న బా బండి అయితే నిండింది. ఇంకా తీసుకొని ఏడ వేసుకోవాలి, కూర్చొని జాగా కూడా లేకుండా అయిపోతుంది. ఇంకా కోసం వేట అవుతుంది. వేట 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 అన్నట్టు వేట ఆడతారు దళారులు.
లేదు మరి బీరకాయ తక్కువ ఉంది కానీ రేట్ ఎక్కువ ఉంది. కరివేపాకు తీసుకున్నాం కానీ కొత్తిమీర లేదు, అందుకే కొత్తిమీర కోసం మళ్ళీ వచ్చినాం. మన వెహికల్ కూడా ఏడికి వస్తుంది ఇప్పుడు. లోడ్ అయితే అయిపోయింది. తీసుకున్నట్టుంది మా అమ్మ. ఇంకా పుదీనా తీసుకో, పుదీనా కొత్తిమీర రెండు తీసుకొని వెళ్ళిపోతాం. కొంచెం కొంచెమే తీసుకుంటాం, ఎక్కువ కూడా ఏమొద్దు. వెహికల్ అయితే బయటకు పోతుంది. అన్న మన వెహికల్ అయితే పోతుంది. అన్న వాళ్ళు అయితే మస్తు కష్టపడతారు ఇక్కడ. ఎక్కువ కష్టపడేది ఈయననే, ఈయన ముఖం. రైట్. మొత్తం అన్న వాళ్ళు అయితే ఫుల్ అంటే ఫుల్ రిస్క్ అయిపోతుంది అన్న వాళ్ళకి. పొద్దున సాయంత్రం రెండు పూటలు. ఇదేమో కొత్త రకంగా వచ్చింది, మన రైతన్న అడుగుదాం. చెప్పే ఏం కాయ ఇది? ఏం కాయ ఇది?
బుడిమెకాయ బిడ్డ, ఆగటి బుడిమెకాయ.
అవునా బాబా బాబా, సేమ్ కోడి గుడ్లు లెక్కనే ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంది. అన్న సంచి తెచ్చిండు, ముప్పై కిలోలు ఉంటాయేమో. వెరైటీగా ఉన్నాయి, ఎక్కడ చూడలే. తొక్కులకు వాడతారా?
తొక్కులో వాడతారు, కూర వండుకుంటారు.
తొక్కులకు వాడతారంట. బాగానే ఉంది. మళ్ళీ మా అమ్మ అయితే కొత్తిమీర తీసుకుంటుంది. ఇవి తీసుకొని మనం వెళ్ళిపోదాం. ఇక మార్కెట్ అయితే ఫుల్ జామ్ జామ్, హడావిడి హడావిడి. చలో కాకా, ఇప్పుడైతే ఇంటికి అయితే బయలుదేరిపోయినాం. చలో మా బావ ఈరోజు ఏమేమి ఐటెంలు కొన్నాడు, ఎంతో కొన్నాడు, ఎంత కొన్నాడు కనుక్కుందాం. చెప్పు బావ, ఏమేమి కొన్నావు ఇలా?
ఈరోజు కాలీఫ్లవరు
క్యాలీఫ్లవర్ ఏం రేట్ కొన్నావు?
పది రూపాయలు,
పది రూపాయలు లెక్క క్యాలీఫ్లవర్. ఇంకా ఏం రేటుకి?
క్యాబేజీ పదికి రెండు,
పదికి రెండు క్యాబేజీ.
చిన్నవి. ఇంకా సొరకాయ కవర్ కవర్ వంద రూపాయలు రెండు తీసుకున్నా.
ఎన్ని?
ఇంకా ఏ కొత్తిమీర తీసుకున్నా, మెంతం తీసుకున్నా.
కొత్తిమీర కరివేపాకు అవి తీసుకోండి. చలో అవే అన్నమాట ఈరోజు మా బావ తీసుకున్నాయి. ఇక మొత్తం ఎంత అయినాయి? ఒక రెండు మూడు వేలు అయినాయా?
మూడు వేలు ఏమి.
రెండు మూడు వేలు అయితే అయినాయంట. మరి సాయంత్రం గిరాకు ఉంటుందో ఉండదో చూడాలి. మరి మంచి రేట్లు అయితే తీసుకున్నాం, కానీ సాయంత్రం మరి మంచి రేట్లకు పోతాయో పోదా చూడాలి. చలో ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం, మళ్ళీ సాయంత్రం మార్కెట్లో కలుసుకుందాం. సాయంత్రం అయితే నాలుగు అవుతుంది కాక మా అమ్మ వాళ్ళందరూ నేను వండుకున్నా అసలు లేపకుండా వెళ్ళిపోయారు మార్కెట్కి. నేనైతే ఇంకా ఓలా బైక్ బుక్ చేసుకుని అయితే మార్కెట్కి అయితే వచ్చేసిన అనమాట. కాక మార్కెట్కి అయితే వచ్చేసినాం. అన్నీ సర్దుకుంటాం. మామూలు నేను వచ్చే వరకు మొత్తం దింపేసారు. ఒక్కొక్కటి సర్దుకొని చూపిస్తా. ఇంకా ఇప్పుడైతే మాల్ మొత్తం సర్దేసినాం. ఫస్ట్ టమాటా వేస్తాను నేను ఎప్పుడైనా సరే. బీరకాయ తెస్తారు కాబట్టి మిర్చి తెస్తున్నాం. చిక్కుడుకాయ, పెండడంకాయ, బెండకాయ, బీనీస్, క్యాప్సికమ్, కాకరకాయ, ముల్లంగి. రాజనా ఎంత? వందకి ఐదా? ఎంత? వందకి మూడు కిలోలు అంట రాజన. అలసందలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇవి ఇవి మా బావది.
ఆడ ఇగో ఆడ రజంటి ఇంకో స్టాల్ పెట్టినాం. రజంటికి నిన్న సండే ఈవినింగ్ మార్కెట్లో మినిగినాయి. ఇగో ఇవి ఇప్పుడు మనకి నేను వేసిన మాలు, ఈరోజు తెచ్చిన మాలు ఇవి. సో ఇక బోని కూడా అయిపోయింది. జనాలు వచ్చిరని కొంచెం సేపు ఆపి తీసిన అయితే నేను వీడియో. చూద్దాం ఈరోజు ఎట్లుంటుందో గిరాకీ ఏం కథ. అంటే లాస్ట్ మండే నేను రాలే కాబట్టి జనాలు రియాక్షన్ చూడాలి ఈరోజు. నిన్న సండే రోజు అయితే మరి ఘోరంగా తిట్టిరనుకోరు, ఎందుకు రాలేను నువ్వు, ఎందుకు రావు వస్తావు అంటారు. ఈవినింగ్ మార్కెట్ అందుకే నాకు నచ్చేది, ఎక్కువ లైక్ చేస్తారు ఆడ, అందుకే. చూద్దాం, టైం అయితే ఐదున్నర అవుతుంది. పదిహేను ఏడు గంటల వరకు మనం అన్ఎక్స్పెక్టెడ్ ఏం చేయలేం, చెప్పలేం, చేయలేం అట్లా. ఓకేనా? టైం అయితే ఆరు అవుతుంది. స్లోగా ఉంది గిరాకీ అయితే, కొంచెం స్లోగా ఉంది. ఇప్పుడు అయితే స్టార్ట్ అయింది కానీ ఈడ కూడా ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది గిరాకీ మెల్లమెల్ల, అప్పుడేం స్టార్ట్ కాదు. చూద్దాం ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో.
పర్వాలేదు, పర్వాలేదు. ఎనిమిదిన్నరకు అయిపోయింది నాది. ఇంకో కొంచెం ఒక అర్ధ గంట అమ్మేసి జంప్ ఇంటికే.
చలో కాక టైం అయితే అయిపోయింది, పది అవుతుంది టైము. ఇక అన్ని అర్ధ కిలో ముప్పై ఐదు నుంచి అర్ధ కిలో ఇరవై వేసేసరికి కొంచెం కొంచెం ఉన్నాయి. టమాటా రెండు కిలోలు ముప్పై ఇస్తున్నా. ఇప్పుడు ఎడుతూనే ఉన్నారు. ఇంకా చిక్కుడుకాయ మిర్చి అయితే అయిపోయింది. వంకాయ ఉంది, బినీస్ ఉంది, ఇంకా క్యాప్సికమ్ ఉంది, కాకరకాయ ఉంది. ఇవే కొంచెం కొంచెం ఉన్నాయి. కరివేపాకు కొత్తిమీర కూడా అయిపోయినాయి, పుదీనా కూడా అయిపోయింది. ఏడుతున్నారు అంతా, ఇక ఎత్తుకొని పోదాం. ఇక టైం అయితే పది అవుతుంది. గొంతు మస్తు నొప్పిలేస్తుంది, అందుకే జర వీడియో తీయలేదు, కొంచెం రికార్డింగ్ చేయలేదు. సరే ఇవైతే ఇంకా కొంటూరు పోదాం, ఇక ప్యాక్ చేసుకొని. ఇక మక్క అయితే స్టార్ట్ చేసేసింది. టమాటా అయితే బాక్స్ ఉన్నర ఉంది, పదకొండు బాక్సుల్లో. అయ్యో ఇదేంది ఇప్పుడు వంకాయ, అలసందలు, బెండకాయ, కాకరకాయ, ఇదైతే కవర్నార ఉంది, బినీస్, ఇవి ఉన్నాయన్నమాట. అన్ని అర్ధ కిలో ఇరవై వేసేస్తే అవి అన్నీ మిగిలినాయి. మా ఇంట్లో అందరూ వెళ్ళిపోయారు, మేమే ఉన్నాం. ఇక మా బండి వస్తుంది ఇప్పుడు. మా బండి ఎప్పుడు లేటే, లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాం. కాక ఇప్పుడు ఏదో ఇంటికి వచ్చేసినాం. అసలు గొంతు చాలా అంటే చాలా నొప్పిలేస్తుంది. మధ్యాహ్నం సోడా తాగినా కానీ అప్పటి నుంచి మొత్తం అసలు ఈ వెదర్లో చల్ల చల్లగా ఏం తాగకూర్రి, ఏమంటున్నా. చలో ఈరోజు మనకు మాల్ పైసలు ఎంత అయింది, మనకి ప్రాఫిట్ వచ్చిందా లేదా చూపిస్తే చూడండి. చలో కాక మనకైతే ఈరోజు మాలు మొత్తం పదకొండు వేలది, పదకొండు వేల మాల్ ఇవ్వాలి మొత్తం అయితే. దీనిలో మనకి అకౌంట్ ఎంత పడ్డది అంటే మూడు వేల నాలుగు వందల నాలుగు వందలు ఏం పడ్డది, మూడు వందల మూడు వేల నాలుగు వందలు ప్లస్ హ్యాండ్ క్యాష్ ఎంత వచ్చిందంటే మొత్తం నైన్ థౌజండ్ హ్యాండ్ క్యాష్ వచ్చింది. మొత్తం పదకొండు పన్నెండు వేల నాలుగు వందలు. దీంట్లో మైనస్ పదకొండు వేలు మనకు ప్రాఫిట్ ఎంత అంటే one hundred one thousand four hundred. దీంట్లో మళ్ళీ ప్లస్ ఏం చేయాలంటే మొన్న సండే రోజు మిలిగిమైన మాల్ ఉంది కదా, అది ఒక రజంటి టూ కే దాకా అమ్మింది. మొత్తం రెండు రోజులు కలిపి అంటే కొంచెం కొంచెం మిలిగిన తీసింది కదా, three thousand four hundred minus దీంట్లో రజంటిది త్రీ హండ్రెడ్, మళ్ళా మైనస్ నాలుగు జాలీలు కాబట్టి రెండు వందల రెండు వందల నలభై మైనస్ లైట్లది నాలుగు లైట్లది మొత్తం నూట నలభై. మొత్తం మనకి రెండు రోజులు మాలు మళ్ళీ మండే మార్కెట్లో రెండు వేల ఏడు వందల నలభై రూపాయలు ఇరవై రూపాయలు అయితే మనకి ప్రాఫిట్ వచ్చింది. Not bad, మనకి మంచి ప్రాఫిట్ వచ్చింది అనుకున్నా. వారం తర్వాత మంచి ప్రాఫిట్ చూస్తున్నా కాక నేనైతే. అయితే చూసినారు కదా కాక, మనకైతే మంచిగా ప్రాఫిట్ వచ్చింది. ఎలా అయితే నాకు మంచిగా ఏడ ఎక్కడ అనిపించింది అంటే ఇండియన్ ఆఫ్ రైడ్ క్లైన్ వాళ్ళు మంచి అన్న రైడింగ్ వాళ్ళు చేసి మంచిగా అందరినీ అంటే మోటివేషన్ చేసారు. ఎట్లా మనం మేమే కాదు మీరు కూడా ట్రై చేయొచ్చు అని అందరికైతే సూచన ఇచ్చారు అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. నేనైతే కంపల్సరీ ట్రై చేస్తాను. మా టీంని ఆల్రెడీ నేను చెప్పేసిన, మా టీంకి అయితే వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మంచి హాలిడే ఉన్నప్పుడు లేదా మంచి ఎప్పుడైనా సరే వీకెండ్కి ఎప్పుడైనా తీసుకుపోతా. చాలామంది ఉన్నారు మనకి వంటి మార్కెట్లో కానీ పక్క పక్కన చుట్టూ చాలామంది ఉన్నారు, తీసుకుపోయి అది కూడా ఒక రోజు వీడియో పెడతా. చలో ఇప్పుడైతే మన వీడియో అయితే ఏం చేస్తున్నా. చలో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.